మన సూపర్ స్టార్ మహేష్ బాబు కథానాయకుడిగా ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ఓ చిత్రమైతే వచ్చేస్తుంది. యాక్షన్ అడ్వెంచర్ నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించిన సాంకేతిక నిపుణుల వివరాలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఎంఎం కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్గా వ్యవహరిస్తుండగా సినిమాటోగ్రాఫర్గా పిఎస్ వినోద్, విఎఫ్ఎక్స్ సూపర్వైజర్గా ఆర్సి కమల్ కన్నన్, ప్రొడక్షన్ డిజైనర్గా మోహన్ బింగి, ఎడిటర్గా తమ్మిరాజు రంగంలోకి దిగినట్టయితే సమాచారం. ఇక కాస్ట్యూమ్ డిజైనర్గా రాజమౌళి సతీమణి రమా రాజమౌళి పనిచేయనున్నారు. ఇప్పటికే విజయేంద్ర ప్రసాద్ కథ, స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసి రాజమౌళికి అప్పగించినట్టయితే తెలుస్తుంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్కు సంబంధించిన పనులు చిత్ర బృందం వేగవంతం చేస్తుంది. ఇందులో భాగంగానే కీలక విభాగాలకు సంబంధించిన నిపుణుల ఎంపిక ప్రక్రియను చేపట్టారు. టీంకు సంబంధించిన వివరాలను చిత్ర బృందం అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. అయితే త్వరలోనే అందుకు సంబంధించిన పూర్తి వివరాలు తన టీంతో కలిసి రాజమౌళి వెల్లడించనున్నారని అయితే టాక్. మరోవైపు మహేష్ బాబు కూడా ఈ సినిమా కోసం సిద్ధమవుతున్నారు. తన లుక్ను కూడా మార్చుకున్నారు. ఇటీవలే ఒక వివాహ వార్షికోత్సవం సందర్భంగా దిగిన ఫోటోల్లో మహేష్ క్యాప్తో కనిపించారు. గడ్డం కూడా పెంచారు. ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. భారీ బడ్జెట్, అత్యున్నత టెక్నాలజీని ఈ సినిమా కోసం వినియోగిస్తున్నట్టు సమాచారం. ఇక అధికారికంగా ప్రకటించి షూటింగ్ మొదలు పెట్టడమే ఆలస్యం. ఇప్పటికే ఇండోనేషియా నటి చెల్సియా ఎలిజబెత్ ఇల్సాన్ ఇందులో హీరోయిన్గా నటించే అవకాశమున్నాయని ప్రచారం ఊపందుకుంది. ఎందుకంటే చెల్సియా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో రాజమౌళిని ఫాలో అవుతుండటంతో ఈ వార్తలకు బలం చేకూరినట్లయింది. ఇంతకు ముందు బాలీవుడ్ హీరోయిన్ ఒకరు మహేష్ బాబు సరసన నటించే ఛాన్స్ ఉందంటూ గాసిప్స్ వచ్చిన సంగతి తెలిసిందే. ఇండియన్ సినిమా చూడని సరికొత్త ప్రపంచాన్ని రాజమౌళి ఆవిష్కరించుతున్నారని ఇటీవల విజయేంద్ర ప్రసాద్ తెలిపారు. అమెజాన్ అడవుల నేపథ్యంలో సాగే ఈ కథలో పలువురు విదేశీ నటులు కూడా కనిపించనున్నారు. అలాగే భారతీయ భాషలతో పాటు విదేశీ భాషల్లోనూ ఈ సినిమాను అనువదించనున్నారట. దీనికి సంబంధించి అమెరికాకు చెందిన ఓ కాస్టింగ్ ఏజెన్సీతో రాజమౌళి చర్చలు కూడా జరిపారు. ఇది ఒకే సినిమా వస్తుందా లేక 2-3 భాగాలుగా వస్తుందా అన్నది కూడా ఆసక్తిగా మారింది. ఈ విషయమై విజయేంద్ర ప్రసాద్ను ప్రశ్నిస్తే మరో భాగానికి కొనసాగేలా ముగింపు ఉంటుందని చెప్పడం గమనార్హం. అంటే ఇది 3 భాగాలుగా ఉంటుందని అయితే అర్థమవుతుంది. ఇక ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన లొకేషన్లను పరిశీలించిన చిత్ర బృందం అందుకు తగిన అనుమతుల కోసం ప్రయత్నిస్తున్నట్లయితే సమాచారం.
అయితే మహేష్ బాబు హీరోగా రాజమౌళి సినిమా టైటిల్ గురించి కూడా చాలా చర్చలే జరుగుతున్నాయి. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రానికి మహారాజా అనే పేరు ఖరారు చేశారట. ఇది అన్ని భాషలకు సెట్ అయ్యేలా ఉంటుందన్న కారణంతోటే దీన్ని ఫైనల్ చేసినట్టు తెలిసింది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రాబోతుందని అయితే సమాచారం. ఇదిలా ఉండగా రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో రాబోతున్న ఈ చిత్రాన్ని కేఎల్ నారాయణ్ నిర్మిస్తున్నారట. అయితే ఈ సినిమాలో మహేష్ బాబు డ్యూయల్ రోల్లో అయితే నటిస్తారట. ఎప్పుడు ఏ సినిమాలోని డ్యూయల్ రోల్ చేయని మహేష్ బాబు ఈ సినిమాలో అయితే డ్యూయల్ రోల్ చేయబోతున్నారట. అయితే గుంటూరు కారం సినిమా ఆడిషన్స్ జరిగేటప్పుడు మహేష్ బాబు ఒక ఇంటర్వ్యూలో ఇలా చెప్పారు. నేను గుంటూరు కారంలో నేను చేయాలనుకున్న అన్ని డ్యాన్సులు కానీ ఏం చేయాలనుకుంటే అది గుంటూరు కారంలోనే ఇచ్చేశాను. ఎందుకంటే నేను ఆ తర్వాత మళ్ళీ తెలుగు సినిమాలు చేస్తానో చేయనో అని అయితే సమాధానం చెప్పేశారు మహేష్ బాబు. ఎందుకంటే రాజమౌళి 3 భాగాలుగా ఈ సినిమానైతే నిర్మిస్తున్నారు. సో దీనికే 6-7 సంవత్సరాలు పడుతుంది. సో అప్పటికే మహేష్ బాబుకు 60 సంవత్సరాలు వచ్చేస్తాయి కాబట్టి ముందే ఈ డెసిషన్ తీసుకున్నట్టయితే మనకు అర్థమవుతుంది. అయితే ఈ సినిమా గురించి రోజుకొక న్యూస్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఈ న్యూస్ విపరీతంగా వైరల్ అవ్వడం వల్ల ప్రేక్షకుల్లో ఈ సినిమా మీద మంచి అంచనాలు అయితే ఉన్నాయి. అంతేకాదు ఇది 1000 కోట్ల భారీ బడ్జెట్తో చేయబోతున్నారట రాజమౌళి. ఇది మహేష్ బాబుకి బిగ్గెస్ట్ హిట్గా నిలవబోతుందైతే మహేష్ ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.